Welcome to V V B nine news channel. N T R జిల్లా వత్సవాయి మండలం లింగాల అధ్వానంగా లింగాల బ్రిడ్జి నెలలు గడుస్తున్నా కానీ మరమ్మతులు చేయని అసమర్థపు ప్రభుత్వమని తన్నీరు నాగేశ్వరరావు విమర్శించారు. వత్సవాయి మండలం లింగాల గ్రామంలో రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి లింగాల బ్రిడ్జి ఇటీవలే కాలంలో మున్నేరు వరద ప్రభావంతో బ్రిడ్జి డ్యామేజ్ జరిగింది. ఏడు నెలలు గడుస్తున్నా బ్రిడ్జికి సరైన మరమ్మతులు చేపట్టకపోవడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు గుత్తా శంకర్రావు నేతృత్వంలో స్థానిక నాయకులతో కలిసి బ్రిడ్జిని పరిశీలించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు.
లేదు, ఆ మార్గాలు మొత్తం కూడా బూడుకుపోయినాయి. చేసి ఆ ఎక్కువ ఎక్కువ నీళ్లు పోయేటట్టుగా ప్రవాహానికి అడ్డం ఎక్కడా లేకుండా ఈ మున్నేరు బ్రిడ్జి కింద అన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పి ఆర్అండ్బి అధికారులని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలని, అలానే మరి ఉన్నతాధికారులు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీరామ్ రాజగోపాల్ గారు, అలానే ఎంపీ కేశినేని చిన్ని గారు, అలానే ఇంకా ఈ ఈ జిల్లా మంత్రివర్యులు పార్థసారథి గారు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి వెంటనే ఈ బ్రిడ్జికి సత్వరం రిపేర్లు చేయాలని, ఇక్కడ ఉన్న ప్రజల ప్రాణాలని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇవాళ వత్సవాయి నుంచి లింగాల వరకు ఎంత టైం అయితే పడుతుందో రావడానికి, లింగాల బ్రిడ్జి దాటడానికి అంత టైం పడుతుంది. నిజంగా దురదృష్టం, పాలకులు సిగ్గుపడాలి. ఇప్పటికైనా తక్షణం మేల్కొని వెంటనే ఈ పనులు మొదలు పెట్టించాలని చెప్పి, అవి కూడా నాణ్యమైన పనులు చేపట్టాలని చెప్పి, రోడ్డు బ్లాకులు మొత్తం కూడా సిమెంట్ రోడ్డు రిపేర్లు మొత్తం కూడా చేసి, మొత్తం రైలింగ్స్ కూడా పూర్తి చేసి, ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్లు కూడా పునరుద్ధరణ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంత ఎండ అయినప్పటికీ కూడా సుమారుగా గంట బట్టి మాతో పాటు ఈ బ్రిడ్జి మీద మరి నాయకులందరూ కూడా చాలా మంది పాల్గొన్నారు. ఆరు నెలలు గడుస్తున్న లింగాల కాజ్వేని రిపేర్ చేయలేని కూటమి ప్రభుత్వం, ఆరు నెలలు గడుస్తున్న లింగాల కాజ్వేని
చేయాలి లింగాల బ్రిడ్జి రిపేరు చేయాలి, లింగాల బ్రిడ్జి రిపేరు. పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చేయాలి లింగాల బ్రిడ్జిని రిపేర్ వెంటనే చేయాలి, లింగాల బ్రిడ్జిని రిపేర్ వెంటనే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. చేయాలి లింగాల బ్రిడ్జిని వెంటనే రిపేర్లు చేయాలి, లింగాల బ్రిడ్జిని రిపేర్లు వెంటనే. రాకపోకలు ఇబ్బందిగా ఉన్న లింగాల బ్రిడ్జిని వెంటనే
బ్రిడ్జిని రిపేర్ చేయలేని కూటమి ప్రభుత్వం, బ్రిడ్జిని రిపేర్ చేయలేని కూటమి ప్రభుత్వం, ఆరు నెలలు గడుస్తున్న కనీస రిపేర్లకి రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, ఆరు నెలలు గడుస్తున్న.
ఇప్పుడు ఏమండి లేవు కదా రైలింగ్స్.
శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జిని వెంటనే, శిథిలావస్థలో ఉన్న ఒక బ్రిడ్జిని వెంటనే, శిథిలావస్థలో ఉన్న లింగాల బ్రిడ్జిని వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. లింగాల బ్రిడ్జిని వెంటనే రిపేర్ చేయాలి.
ఆరు నెలల నుంచి రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, లింగాల బ్రిడ్జిని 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 రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అసమర్థ కూటమి ప్రభుత్వం, రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, ఆరు నెలలుగా రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, ఆరు నెలలుగా బ్రిడ్జిని రిపేర్ చేయలేని కూటమి ప్రభుత్వం, ఆరు నెలలుగా కూటమి ప్రభుత్వం రిపేర్ చేయలేని కూటమి ప్రభుత్వం, రిపేర్లు చేయలేని కూటమి ప్రభుత్వం, బ్రిడ్జికి కనీసం మరమ్మతులు చేయలేని కూటమి ప్రభుత్వం, బ్రిడ్జికి కనీసం మరమ్మతులు చేయలేని కూటమి ప్రభుత్వం, బ్రిడ్జికి కనీసం మరమ్మతులు చేయలేని కూటమి ప్రభుత్వం, కూటమి బ్రిడ్జికి కనీసం రిపేర్లు
రిపేర్ చేయాలి, రిపేర్ చేయాలి,
లింగాల బ్రిడ్జిని వెంటనే మరమ్మతులు రిపేర్ చేయాలి, చేయాలి.
చేయాలి,
లింగాల బ్రిడ్జిని వెంటనే మరమ్మతులు చేయాలి.
చేయాలి.
లింగాల బ్రిడ్జిని వెంటనే మరమ్మతులు చేయాలి.
చేయాలి,
లింగాల బ్రిడ్జిని వెంటనే మరమ్మతులు
చేయాలి. అసమర్థ కూటమి.
రావటం.
ఈరోజు వత్సవాయి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుత్తా శంకర్రావు గారి పిలుపు మేరకు మరి వత్సవాయి మండలంలోని తెలంగాణకి ఆంధ్రాకి మధ్యలో ఉండే వారధి మునేరు వారధి లింగాల దగ్గర ఉన్న బ్రిడ్జి ఇది, కాజ్వే. ఇది సుమారుగా నూట ఇరవై సంవత్సరాల క్రితం నిర్మాణం అయింది. మొన్న ఆగస్టులో కురిసిన అకాల వర్షాలు, వరదల వలన ఈ బ్రిడ్జి మొత్తం కూడా కొట్టుకుపోవడం జరిగింది. అంటే పైన ఉన్న సిమెంట్ స్లాబులు మొత్తం కూడా కొట్టుకుపోయి ఇది తిరగటానికి ఇబ్బందిగా, వాహనాలకి రాకపోకలకి, మనుషులు నడవడానికి పోవడానికి కూడా ఇబ్బందిగా ఉన్న నేపథ్యంలో గత ఆరు నెలలుగా ఇక్కడ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇది ప్రధానమైన రహదారి, ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఈ ఈ బ్రిడ్జి మీద నుంచే తెలంగాణకి రావడానికి కానీ పోవడానికి కానీ ఇది ఇంపార్టెంట్ బ్రిడ్జి. కొన్ని వందల గ్రామాలకి ఇది రాకపోకలకి వాడే రహదారి. రోజుకు కొన్ని వేల వాహనాలు, మోటార్ సైకిళ్ళు అయితే, లారీలు అయితే, కార్లు అయితే ఇటు.